ఈరోజు మన మధ్య ఎవరైనా పిల్లలు లేక అల్లాడిపోతున్న దంపతులు ఎవరైనా ఉన్నట్లయితే మీరు దిగులు పడకండి. దేవుడు మీకు గర్భఫలమును ఆలస్యం చేయడానికి దాని వెనుక ఒక అద్భుతమైనటువంటి ఆలోచన ఉంది అనే వాస్తవాన్ని మర్చిపోకండి. ఆనాడు మనోహ భార్య బిడ్డలు లేక అల్లాడిపోతున్నారు, అదే సమయంలో ఆత్మీయులుగా జీవిస్తున్నారు. ఈరోజు ఒకవేళ నువ్వు అనుకున్నది నీ జీవితంలో జరగకపోయినా, నువ్వు కోరుకున్నది నీ కళ్ళ ముందు కనిపించకపోయినా, నువ్వు ఆశించింది అందుకోలేకపోయినా దేవునికి వ్యతిరేకంగా ఆలోచించొద్దు, దేవునికి దూరము కావద్దు. నేను చేసిన ప్రార్థనలకు దేవుడు జవాబు ఇవ్వనప్పుడు, ఆయన సన్నిధికి వచ్చి ఆయనను ఆరాధిస్తున్నప్పటికీ, భయభక్తులు కలిగి ఉన్నప్పటికీ ఆయన నన్ను పట్టించుకోనప్పుడు, కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పటికీ ఆయన నాకు జవాబు ఇవ్వనప్పుడు, ఉద్యోగాన్ని ఇవ్వనప్పుడు, గర్భఫలాన్ని ఇవ్వనప్పుడు, తగినటువంటి జీవిత భాగస్వామిని ఇవ్వనప్పుడు, నాకు ప్రమోషన్ ఇవ్వనప్పుడు, ఇతర దేశానికి వెళ్ళడానికి వీసా ఇవ్వనప్పుడు నేను ఎందుకు దేవుణ్ణి ఆరాధించాలి, ఎందుకు దేవుణ్ణి నమ్మాలి అని చెప్పి దేవుని మీద విసుగు కానీ, దేవుని మీద అలగడం కానీ, దేవునికి వ్యతిరేకంగా నువ్వు ఆలోచన చేయటం కానీ ఏమాత్రము క్షేమం కాదు. దయచేసి గమనించాలి. దేవుడు నీ జీవితంలో ఏదైనా ఆలస్యం చేస్తున్నాడు అయ్యా అంటే నీకు ఇచ్చే జవాబును అద్భుతమైన జవాబుగా దేవుడు మలుస్తున్నాడు కాబట్టే నీకు ఆలస్యం చేస్తున్నాడు. ఆ వాస్తవాన్ని మర్చిపోవద్దని ప్రభువు పేరట మనవి చేస్తున్నాం. దేవుడు అబ్రహాము జీవితంలో గర్భఫలాన్ని ఆలస్యం చేశాడు, కానీ అద్భుతమైన ఇస్సాకునిచ్చాడు. దేవుడు యాకోబు యొక్క రాహేలు యాకోబు యొక్క దంపతులకు దేవుడు ఆలస్యంగానే జవాబిచ్చాడు, కానీ యోసేపును జవాబిచ్చాడు, అద్భుతమైన కుమారుడిని ఇచ్చాడు. మనోహ భార్యకు దేవుడు ఆలస్యంగానే జవాబిచ్చాడు, కానీ అద్భుతమైన బలాఢ్యుడైన సంసోనును దేవుడిచ్చాడు. హన్నాకు హన్నా భర్తకు దేవుడు ఆలస్యంగానే జవాబిచ్చాడు, కానీ గొప్ప ప్రవక్త అయినటువంటి సమూయేలును దేవుడిచ్చాడు. ఎలిజబెతు జకరియాకు కూడా దేవుడు ఆలస్యంగానే జవాబిచ్చాడు, కానీ బహుశ్రేష్ఠుడైనటువంటి స్త్రీలు కనిన వారిలో అంతటి గొప్పవాడు మరొకడు లేడట, అతని పేరు బాప్తిజమిచ్చు యోహాను. ఏమర్థమవుతుంది మీకు? దేవుడు మన జీవితంలో మన ప్రార్థనలకు జవాబు ఆలస్యంగా ఇస్తున్నాడు లేక ఆలస్యం చేస్తున్నాడు అని అంటే అర్థం తెలుసా? అద్భుతమైన జవాబును ఆయన సిద్ధం చేస్తున్నాడు కాబట్టే ఆలస్యం చేస్తున్నాడు అనే వాస్తవాన్ని మర్చిపోవద్దని ప్రభు పేరట మనవి చేస్తున్నాను.